ప్రతి యోధుడికి ఒక కథ ఉంటుంది. కానీ కర్ణుడి కథ మాత్రం సాధారణం కాదు. భూమి మీద ఎవ్వరూ ఊహించని విధంగా తిరుగులు తీసుకున్న జీవితమది. అమావాస్య రాత్రి కుంతీ గర్భంలో ఒక్కసారిగా ఒక విచిత్రమైన శక్తి జన్మించింది. అది సాధారణ బలం అన్న భావన ఎవ్వరికీ రాలేదు. దేవతలకే అర్థం కాని శక్తి, భయపడే శక్తి. అలా అన్నట్టే అప్పట్లో వాళ్ళందరికీ యువయోధుడు పుట్టాడు అన్న భావనే వచ్చినా, కర్ణుడు పుట్టిన క్షణం నుంచి అతడు అసాధారణమైన శక్తితో ఉన్నాడు అని తెలిసించి, అతడు అసాధారణ శక్తి కలవాడని ఎవ్వరూ అర్థం చేసుకోలేదు. అతని జన్మ వెనుకే ఒక పెద్ద రహస్యం ఉందని, అది ఒకరోజు అందరికీ తెలిసేలా బయటపడుతుందని అప్పట్లో ఎవ్వరూ ఊహించలేదు. ఆ రహస్యం తెలిసేటప్పుడు మన గుండె కాసేపు నిలిచిపోతుందేమో. ఎందుకంటే ఇది ఎప్పుడూ తప్ప ఎవ్వరు చెప్పని నిజం. మనందరికీ మహాభారతం గురించి చాలా తెలుసు. కానీ కర్ణుని గురించి ఇంకా తెలియని ఒక అద్భుతమైన రహస్యం ఉంది. ఇప్పుడు అదే మనం తెలుసుకోబోతున్నాం. కర్ణుడు కౌరవుల పక్షాన నిలిచిన ధైర్యవంతుడు. కుంతీ గర్భంలో ఉన్నప్పుడే ఎవ్వరికీ లేని ఒక శక్తి అతనిలోకి వచ్చింది. అది కేవలం ఒక ప్రాకృతిక జననం కాదు. దేవతల సంకల్పం, మానవ జీవితం, శత్రువుల అనుమానాలు అన్నీ కలిసిన విచిత్ర అధ్యాయం. కుంతి ఒకరోజు అనుకోకుండా సూర్యుని దేవుడి వల్ల కర్ణుడిని గర్భంలో పొందింది. ఆమెకు అప్పుడేం అర్థం కాలేదు. అయితే ఆ శిశువు భవిష్యత్తులో మహాయుద్ధంలో ముఖ్య పాత్ర పోషించబోతున్నాడని ఎవ్వరూ గ్రహించలేదు. దేవతలకే పూర్తిగా తెలియలేదు, శత్రువులకి మరీ లేదు. మహాభారతంలో ప్రతి యోధునికి ఒక ప్రత్యేకమైన గతం ఉంది. కానీ కర్ణుడి జీవితం మాత్రం ఎవ్వరికీ లేని శక్తి, ధైర్యం, ప్రేమ, మర్మాలు అన్నీ కలిసిన ప్రయాణం. అతని జననం ఒక వ్యక్తి జననం మాత్రమే కాదు, అది దైవం, మానవత్వం, భవిష్యత్తు యుద్ధం మూడు కలిసిన క్షణం. కుంతి పాండుదేవి భార్య. ఆమె చిన్న వయస్సులో ఉన్న రోజుల్లో ఎక్కడి నుంచో ఒక పెద్ద సంఘటన ఆమె జీవితంలోకి వచ్చింది.
ఆమెకే తెలియదు తన గర్భంలోకి ఇంతటి యుద్ధశక్తి కలిగిన వాడొస్తాడని. సూర్యుడు ఒక కాంతిలాగా ఆమె గర్భంలోకి చేరాడు. ఆ కాంతి శక్తి మాత్రమే కాదు, రాబోయే మహాయుద్ధాన్ని మార్పు చేసే బలం. అది ఆశీర్వాదమా లేక శాపమా? ఆమెకు తానే తెలియలేదు. కుంతీకి అప్పుడే సందేహం మొదలయింది. నా కుమారుడు ఎవరు? అతని భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఇతరు ప్రపంచాన్ని ఎలా మార్చుతాడు? కాని అదృష్టంటం ఎప్పుడూ సూటిగా రాదు కదా. కర్ణుడి జననం వరము, శాపము. అతనికి అసామాన్య శక్తులు వచ్చాయి. కాని సామాజిక స్థానం అతన్ని అస్థిరంగా చేసింది. అతడు చిన్నతనం నుంచే శక్తి, ధైర్యం, నైపుణ్యం అన్నీ స్పష్టంగా కనిపించేవి. యుద్ధానికి జన్మించాడు అన్నట్టుండేది. కళ్లలో ధైర్యం, చేతుల్లో అద్భుత నైపుణ్యం, హృదయంలో నిజాయితీ. ఇవి అతన్ని ఇతరుల కంటే భిన్నంగా మార్చాయి. పాండవులు కౌరవుల మధ్య జరిగే ప్రతి సంఘటనలో అతని స్థానానికి ఒక కథ ఉండేది. కొంతమంది అతన్ని స్నేహితుడిగా చూశారు. మరికొందరు అతని శక్తికి భయపడ్డారు. అతని యుద్ధ నైపుణ్యం, ఆయుధాలు, రథం అన్నీ అతన్ని ఒక గొప్ప యోధుడిగా నెట్టాయి. కాని అదే శక్తి అతనికి బాధను కూడా తెచ్చింది. సామాజిక గుర్తింపు లేకపోవడం అతన్ని కొన్నిసార్లు లోపలే పగిలేలా చేసింది. అతని చిన్న చర్యలలో కూడా మర్మం దాగేది. ద్రౌపదిని తొలిసారి చూసినప్పుడు అతని నడవడికి, అతని మాటలు అన్నీ లోపల ఉన్న సంఘర్షణను చూపేవి. స్నేహితుల కోసం అతను తనని తానే త్యాగం చేసేవాడు. దుర్యోధనుడు స్నేహం చూపగానే ఆ మాట కోసం అతను ప్రాణం పెట్టాడు. యుద్ధంలో అయితే అతడు వెనక్కి తగ్గడనే తెలియదు. ఆత్మవిశ్వాసం అతడు. కుంతి, ద్రౌపది వారి మధ్య
సంబంధం కూడా అతని జీవితంలోని మరో మర్మం. ఈ సంబంధం కేవలం వ్యక్తిగతం కాదు, సమాజం, యుద్ధం, గర్వం అన్నింటికీ సంబంధించినది. ముందు వెళ్తే కర్ణుడి ప్రతి యుద్ధం ప్రతి స్నేహం, ప్రతి శత్రువు అతని జన్మ రహస్యంతో ఏదో విధంగా ముడిపడి ఉంటుంది. అతని జీవితం మనకి నేర్పేది ధైర్యం, నిజాయితీ, నీ మాటకు నిలబడడం. యువకులు అతని కథ వింటే ఒక స్ఫూర్తి వస్తుంది. జీవితంలో ఎలా నిలవాలో, ఎలా తట్టుకోవాలో, ఎలవాలో, ఎలా తట్టుకోవాలో, ఎలా ధైర్యంగా ముందుకు వెళ్ళాలో అతని జీవితం చూపిస్తుంది. కర్ణుడి ఆయుధాలు, రథం, స్నేహితులు, యుద్ధాలు, ప్రతి ఘటనలో ఒక కొత్త మర్మం ఉంది. కర్ణ జన్మ రహస్యం అతని శక్తులతో పాటు అతని నిర్ణయాలు, అతని జీవితం, అనిర్ణయాలు, అతని జీవితం, అతని బాధలు అన్నీ కలిసిన పాఠం. మొత్తానికి ఇది కేవలం కథ కాదు, మానవత్వం, ధైర్యం, విశ్వాసం, జీవిత సత్యాలు కలిసిన ప్రయాణం. ఈ కథ పూర్తిగా అర్థం చేసుకున్నాక మీకు కర్ణుడి జన్మ రహస్యం, అతని మనస్సు, అతని శక్తి ఇంకా బాగా అర్థమవుతుంది.
ఇలాంటి అద్భుతమైన చారిత్రక కథలు, రహస్యాలు తెలుసుకోవాలంటే వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి. మరిన్ని ఆసక్తికరమైన మహాభారత, రామాయణ కథలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మిత్రులతో షేర్ చేయండి. మన చరిత్ర మన గర్వం. మన చరిత్ర మన గర్వం.